మహిళల వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికా టీమును చిత్తుగా ఓడించి టీమిండియా వరల్డ్ ఛాంపియన్గా నిలిచింది. ప్రపంచ కప్ గెలవడంతో ప్రతి ఒక్క ప్లేయర్కి ప్రతి ఒక్క ప్లేయర్ కీ రోల్ ప్లే చేశారు. ఇందులో మన తెలుగు తేజ నల్లపురెడ్డి శ్రీచరణి కూడా ఉంది. శ్రీచరణికి ఇది తొలి ప్రపంచ కప్ అయినా ఎక్కడా ఏమాత్రం తగ్గకుండా తొమ్మిది మ్యాచ్ల్లో పద్నాలుగు వికెట్లు పడగొట్టి టాప్ ఫైవ్ బౌలర్స్లో ఒకరిగా నిలిచింది. ఫైనల్ మ్యాచ్లో ఒత్తిడిలోనూ అమోఘంగా బౌలింగ్ చేసి టీమిండియా గెలుపునకు శ్రీచరణి కారణంగా నిలిచింది. శ్రీచరణి సొంత జిల్లా కడప వాసులైతే పండుగ చేసుకుంటున్నారు. ఆమె ఫ్లెక్సీలకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హ్యాట్స్ ఆఫ్ శ్రీచరణి అంటూ Cricket అభిమానులు కూడా కాంప్లిమెంట్ల వర్షం కురిపిస్తున్నారు. దీనిపై శ్రీచరణి తల్లిదండ్రులు ఏమంటున్నారో వారి మాటల్లోని ఇప్పుడు చూద్దాం.
ఏదైతే మహిళా జట్టుకు సంబంధించి World Cup జరిగిందో దాంట్లో కడప జిల్లా ముద్దుబిడ్డగా, లేదంటే కడప జిల్లాకు వన్నె తెచ్చే విధంగా కడప జిల్లాకు సంబంధించిన శ్రీచరణి పాల్గొనడము, అదేవిధంగా World Cup సంబంధించి తొమ్మిది మ్యాచ్లు జరిగితే దాదాపు పదమూడు వికెట్లు తీసి ఆ World కప్లో తనదంటూ ఒక శైలిలో తన పాత్ర పోషించి అందుకు సంబంధించి World Cup గెలిచడంలో ఒక కీలక పాత్ర పోషించి దీనికి సంబంధించి వారి కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు. ఈరోజు మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఏ ఊరు, మీరు ఏం పని చేస్తుంటారు?
మాది వీరపునాయనపల్లె మండలం, ఎర్రవనపల్లె గ్రామం. నేను వృత్తిరీత్యా ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను. నేను గ్రేడ్ వన్ ఫోర్మెన్గా ఇక్కడ పనిచేస్తా.
అంటే అన్న శ్రీచరణి గారికి చిన్నప్పటి నుంచి ఆటలపైన ఆసక్తి, చదువు పైన ఆసక్తి, లేకుంటే చదువుతో పాటు ఆటలపైన ఆసక్తి?
రెండు విధాల చదువు ఉండేది, ఆటలు ఉండేది. ఆటలు ఉంటూ చదువుకుంటా అనేది బాగా చదువుకుంటా అంటే ఇంకా కానీ లే రెండు విధాలా బాగా చేస్తుంది కదా అని మేము సంతోషంగానే ఉన్నాము. బాగా అథ్లెటిక్స్లో బాగా పైకి పోయింది. అందు అథ్లెటిక్స్ నేను పోనని చెప్పి మళ్ళా క్రికెట్కు పోయింది. క్రికెట్లో ఇంకా బాగా సెలెక్ట్ అయిపోయింది.
అంటే అన్న చిన్నప్పటి నుంచి ఆ క్రికెటే తన ధ్యేయంగా వచ్చిందా, లేదంటే మధ్యలో క్రికెట్కి రావడం జరిగిందా?
చిన్నప్పటి నుంచి ఆమెకు క్రికెటే ధ్యేయము. కానీ మేము వద్దులేని మేము అథ్లెటిక్స్ అథ్లెటిక్స్ పంపని అథ్లెటిక్స్ పంపించిన. కానీ ఇంకా ఆమె మీదే నెగ్గించుకునింది. కా వద్దులేనా కూడా వినకుండా అట్లే అట్లే పోయి ఈరోజు మంచి స్థాయిలో నిలబడింది.
అంటే Cricket త ఏ తల్లిదండ్రులైనా కోటికొకరు లేదంటే లక్షల్లో కొంతమంది మాత్రమే సెలెక్ట్ అవుతారు. పేదలు కావచ్చు, లేదంటే రాజకీయ పలుకుబడి లేని వారు కావచ్చు, అలాంటి వారు సెలెక్ట్ కారనే ఉద్దేశం ప్రజల్లో ఉంది.
మనకు ఆ రాజకీయాలు లేవు కదా,
మీరేమంటారు?
ప్రజల్లో ఉంది, మా పాపలో లేదు. నేను ఎవరెవరిని పట్టుకొని ఎవరెవరిని మాట్లాడుకుంటామా, ఏదైనా రికమెండేషన్ ఉంటే చెప్పంటే రికమెండేషన్ అయితే నేను పోనే పోను. నేను స్వతహాగా నేను స్వతహా గట్టిగా ఆడి మంచిగా ఆడే పోవాలా. రికమెండేషన్ అయితే పెట్టద్దు, నువ్వు ఫైర్వీల్ మాత్రం చేయకు, ఆ పంచాయతీ పెట్టాకు అని చెప్పి.
అంటే అన్న ఈ స్థాయికి రావడానికి తను ఎదుర్కొన్న సమస్యలు, లేదంటే తను ఏ విధంగా కష్టపడి ఈ స్థాయికి రాగలిగారు?
ఆ అమ్మాయి సమస్యలు ఏం పడిందో తెలియదు. అక్కడ పోయినప్పుడు మాకైతే ఏం విషయం చెప్పేది కాదు. బాగా కష్టపడి అయితే ప వస్తానే కష్టపడినా డాడీ బాగా మంచిగా మెచ్చుకున్నారు అని చెప్తాను. అది వచ్చి ఇట్లా ఇట్లా బాగా మా సార్ వాళ్ళు బాగా మెచ్చుకున్నారు డాడీ అని చెప్తాను. అది ఇంకా అక్కడ ఏం జరిగిందో మనకు చెప్పదు, మనం ఇదే మేము భయపడతామనేది చెప్పదు. భయపడడం అంటే అదే ఎందుకు లేనేది చెప్పదు. ఇంకా అక్కడ ఏమొచ్చిందో ఇంకా ఆమె చెప్పాల్సింది మనకు తెలియదు.
అన్న, చివరిగా ఏదంటే ఒక ప్రపంచ World Cup సాధించింది కదా, దీనికి సంబంధించి కీలక పాత్ర పోషించింది. ఏదైతే సెమీఫైనల్లో తను తీసినటువంటి మూడు వికెట్ల కీలకం ఏదైతే మ్యాచ్ మలుపు తిరిగింది కదా, దానిపైన మీ కాలనీ వాసులు కావచ్చు, మీ యొక్క మనసులో ఏ విధంగా ఫీలింగ్ ఉంది?
మేము చాలా సంతోషిస్తున్నాము. అందరూ బా చాలా బాగా వేసింది బౌలింగ్ మన అమ్మాయి. మా మీ అమ్మాయి లేకపోతే అనే విధంగా మాట్లాడినారు. కానీ మా అమ్మాయి కాదు, అందరికి సమిష్టి కృషి జట్టు అని మేము ఒప్పుకున్నాము. బాగా ఆడింది అమ్మాయి.
అమ్మ మీరు చెప్పండి, స్త్రీలంటే కేవలం వంట ఇల్లుకే పరిమితి, లేదా పెళ్లి చేసి పంపించే రోజులు ఈరోజు అంటే చుట్టుపక్కల వారు కూడా అని అంటారు. మన ముఖ్యంగా చెప్పాలంటే ఇరవై సంవత్సరాలు దాటిన వెంటనే పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని, ఈ నేపథ్యంలో మీరు దేశ స్థాయిలో క్రీడలకు పంపించాలని ఏ విధంగా అనుకున్నారు?
చరణి చాలా ధైర్యంగా బాగా ఆడేగల ఆడేగలది, అందుకని మేము అట్లా ఏం అనుకోలేదు. ధైర్యంగా ఉంది కాబట్టి పాప ధైర్యస్తురాలు కాబట్టి పం నేను కూడా ధైర్యంగా చేసి పంపించినాను.
అంటే మీ కాలనీలో మీకంటూ ఇప్పుడు ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింటుంది కదమ్మా, ఏ విధంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేసింటారు?
ఏ విధంగా ఏం చే వాళ్ళ అంటా అంటారు, బాగా ఆడుతుంది చరణి, బాగా పంపించినాక అని బాగా పంపించినారు. మాకు తెలి ఇట్లా ఆడుతుందని ఇట్లా ఆడుతుందని తెలియదు, బాగా ఆడుతుంది పాప అని మాకు కూడా తెలియదు. నీ వలన బాగా తెలుసుకున్నాం మేము కూడా, బాగా పంపించినావు, నువ్వు కూతురు అని కన్నా భయం లేకుండా బాగా పంపించినావు అని చాలామంది మెచ్చుకున్నాము. బాగా చెప్పడం కూడా నాకు వచ్చి ఇప్పుడైతే ఇంకా ఇంకా మెచ్చుకుంటున్నారు. బాగా World Cup గెలిచింది, బాగా పేరు తెచ్చింది మన ధర్మలో మన కడప జిల్లా పాప అని, అదే పేరు మన పలాంటి పిల్ల అని పేరు వచ్చింది. చరణి అమ్మ నాయన అని కూడా గుర్తింపు వచ్చింది మాకు, చాలు అంతే.
అమ్మా ప్రస్తుతం గెలిచింది, గెలుపు గెలుపు మధ్య ఉన్నప్పుడు ఎవరైనా ప్రశంసిస్తూనే ఉంటారు. దా ఆ క్రీడలకు పంపించే ముందు ఎంతమంది విమర్శలు చేయడం కానీ, అంటే ఆడపిల్లకి ఇవన్నీ ఎందుకు అనే ఉద్దేశంతో మాట్లాడింటారు కదా.
అంటున్నారు అప్పుడు ఒకప్పుడు అందరూ మోపిల్లలతోనే Cricket ఆడుతాను కదా, ఎందుకు ఆడపిల్ల గ్రౌండ్లో ఆడుకోవడము అట్లాంటి ఏం పని అని అంటున్నారు. కానీ మేమేం పట్టించుకోలేదు, పేరెంట్స్ అసలు పట్టించుకోకనే పంపించినాం. బాగా ఆడు నాన్న అంట అంట
అప్పటి చాలా మంది నా దగ్గర అనకపోయినా దు పక్కన అనేవాళ్ళు, వానికి ఏం భయం లేకుండా ఆడపిల్లని కూడా అనుకోకుండా అట్లా పంపించినారు చూడు, వాడు ఆ అమ్మాయి చూడు ఎట్లా ఆడుతుందో, ఆడంటే ఆడ ఆడ మగ పిల్లలతో ఆడుకుంటుంది అని అన్నోళ్ళు మా బంధువులు కూడా అన్నారు, ఏం రా నీకు తెలివి ఉందా లేదా, ఆడపిల్లని అట్లా పంపిస్తున్నావు, ఏమైతుంది, చదువు చదివించే పోదా, ఆ Cricket లోకి పంపించకపోతే ఏమైంది అని నన్ను నాతో డైరెక్ట్ అన్నారు. లేదులే మీకు తెలియదులే మా పాప గురించి, మా పాప బాగా మంచి స్థాయికి పోతుంది, దాన్ని ఆ పొద్దు ఆ పొద్దు చెప్తారులే మీరు, బాగా మంచి పని చేసినవరా అని అంటే వాళ్ళే వచ్చి ఈరోజు మళ్ళా మంచి పని చేసినవరా, నువ్వు చెప్పింది నిజమే, అబ్బా చాలా బాగా ఆడుతుంది మీ పాప అని వాళ్ళే వచ్చి మేము అన్నీ తప్పురా అని ఒప్పుకున్నారు కూడా అని అన్నారు.
పొగుడుతున్నారు. ఈరోజు బాగా వచ్చింది
చివరిగా ఇద్దరికి కలిపి ఈరోజు మీరు మీ సంతోషాన్ని ఏ విధంగా వ్యక్తపరచాలనుకుంటున్నారు?
మాకు World Cup గెలిచినందుకు చాలా సంతోషం మాకు,
World cup గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం మాకు.
మా పాప ఈ మా గవర్నమెంట్, మా Indian గవర్నమెంట్కి మంచి పేరు తెచ్చింది.
ఈయన ఈ కాలనీ కూడా అందరు బాగా సంతోషం.
మరి అంతేకాకుండా ఈ కాలనీ వాసులు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా ఈ వాళ్ళ అభిప్రాయం అడిగి తెలుసుకుందాము. అక్క చెప్పండి, ఈ శ్రీచరణి వల్ల మీకు ఏ విధంగా ఉంది? ఆమె World Cup లో ఆమె చూపించిన ప్రతిభ కావచ్చు, మీకు ఏ విధంగా నచ్చింది?
చాలా హ్యాపీగా ఉంది. అంటే ఫస్ట్ ఇండియాకు కంగ్రాచులేషన్స్, అట్లా చరణికి కూడా కంగ్రాచులేషన్ కంగ్రాట్స్ చెప్తాం. చాలా హ్యాపీగా ఉంది.
చూస్తున్నారు కదా, ఏదైతే శ్రీచరణి సాధించిన ఘనత ఉందో ఈ కడప జిల్లా వ్యాప్తంగా ఒక వన్నె తెచ్చే విధంగా తన క్రీడా స్ఫూర్తిని ఈరోజు ప్రపంచ World Cup లో చూపించింది. దీనికి సంబంధించి ఈ యొక్క వీరపునాయుని మండలం కావచ్చు, కడప జిల్లా కావచ్చు, చాలా గర్వపడుతుంది. దీనికి తరపున వైకే న్యూస్ తరపున కూడా శ్రీచరణి గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము. కెమెరా పర్సన్ శ్యామ్తో సురేష్, వైకే న్యూస్, కడప.